అవినీతి పరుడు కాదు. అది ఎంత ఎంత ఎలాకులంగా ఉన్నాడంటే అవినీతి పరుడు కాదు, అవినీతి పరుడు కాదంటే అది ఆయన హాస్యాస్పదంగా అంటాడు. అంటే దేశంలో అభివృద్ధి అభివృద్ధి అవినీతి ఈ రెండు congress డిక్షనరీ నుంచి రెండు తీశారు. వాళ్ళ అవినీతి పరులు అభివృద్ధికి అభివృద్ధికి ఏ విధమైనటువంటి కార్యక్రమాలు చేయనటువంటి ఒక పార్టీ కాబట్టి ఆయన అర్థం చేసుకుని చాలా రాష్ట్రాల నుంచి congress పార్టీ వైదొలిగిపోతుంది. ఎందుకు భారతీయ జనతా పార్టీ అనేక రాష్ట్రాల్లో అధికారంలోకి వస్తుంది అప్రహతంగా? గుజరాత్లో ఆరోసారి రావడం కానీ, మధ్యప్రదేశ్లో నాలుగోసారి రావడం కానీ, ఛత్తీస్గఢ్లో నాలుగోసారి రావడం కానీ, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం కానీ, నాలుగు స్థానాలు ఉన్నటువంటి అస్సాంలో ప్రభుత్వంలో రావడం కానీ, హర్యానాలో నాలుగు స్థానాలు ఉంటే ప్రభుత్వంలో రావడం కానీ, ఇక్కడ అన్ని చోట్ల నుంచి congress పోయింది. ఎందుకు పోయింది అనే దాని మీద అధ్యయనం చేయకుండా ఏంటి డెవలప్మెంట్ ఏంటి? ఇప్పుడు మధ్యప్రదేశ్లో congress పార్టీ యొక్క జనరల్ సెక్రటరీ ఎవరో సింగ్ గారు చాలా కాలం నుంచి ఆ రాష్ట్రంలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయలేకపోతున్నాడు. ఈ దేశంలో అభివృద్ధి అనేటువంటి ఒక ఎజెండా స్టార్ట్ అయింది, ఒక కాన్సెప్ట్ స్టార్ట్ అయింది. ఎందుకు బీజే bjp ఆరోసారి అధికారంలోకి రావాలి గుజరాత్లో? ఒక నీచ జాతిని congress పార్టీ దాన్ని ఉచ్చరించిన సందర్భంలో ఆయన బీసీ అయినప్పుడు కూడా బీసీలో కూడా అతి చిన్న వర్గానికి చెందినటువంటి నరేంద్ర మోడీ ఆ రాష్ట్రంలో పట్టేళ్ల అధికారంలో ఉన్న సందర్భంలో ఎవడి గాండ్లోడ్ అన్న తర్వాత కూడా అభివృద్ధినే ఆధారం చేసుకుని భారతదేశాన్ని ఆ రాష్ట్రాన్ని రోల్ మోడల్గా తీర్చిదిద్ది ప్రజలు దాన్ని నమ్మి రెండు వేల పద్నాలుగులో రెండు వందల ఎనభై రెండు స్థానాలు ఇస్తే అవినీతి లేదు, అవినీతి వద్దట, పిల్లలు వద్దట, బంధువులు వద్దట. అంటే ఎందుకు మాట్లాడుతున్నాడు ఆయన అసలు నాకు అర్థం కావడం లేదు. అదే కాకుండా కొన్ని విషయాలు చెప్పారు ఆయన. నా రాష్ట్రంలో జిఎస్టీని పెట్టను, ఎస్ డెఫినెట్గా అన్నాడు ఆయన, జిఎస్టీ పెట్టనన్నాడు ఆయన. జిఎస్టీ ఎందుకు పెట్టనన్నాడంటే congress ఐదు లక్షల కోట్లు అవినీతి చేసింది ఈయన పది సంవత్సరాల ఎంపీగా ఉండగా. ఐదు లక్షల కోట్లు అవినీతి చేసింది, మూతు గుడ్డ కట్టుకున్నాడు, నల్లగుడ్డ కట్టుకుని తిరిగాడు ఈయన. ఐదు లక్షల కోట్లు అవినీతి చేసిన తర్వాత జిఎస్టీ అదనంగా ఆదాయం ఇవ్వాలా ఆ congress పార్టీ ప్రభుత్వానికి? ఈవేళ అదనపు ఆదాయం జిఎస్టీ అనేక మందిని పన్నులు కట్టే విధానంలోకి ఇంక్లూడ్ చేయాలనేది అవినీతి లేకుండా అభివృద్ధి అనేటువంటి ధ్యేయంతో ముందుకు వెళ్ళేటువంటి ఆలోచనని ఉన్న మూలంగా congress పార్టీ ఆవేళ జిఎస్టీ మూలంగా అదనపు ఆదాయం ఇవ్వడానికి ఆవేళ మేము అంగీకరించలేదు. ఇది వాస్తవం. ఎందుకంటే అప్పటికే ఐదు లక్షల కోట్లు అప్రహార్యంగా తినేస్తున్నారు వాళ్ళు. ఇంకా కూడా ఆదాయాన్ని పెంచి వాళ్ళకి ఇంకా కూడా అవినీతికి ఆస్కారం కల్పించాలా? దానికి మేము యాక్సెప్ట్ చేయలేదు. ఈవేళ అవినీతి లేకుండా అభివృద్ధి చేస్తూ అనేకమైన సంస్కరణలు చేస్తూ దావోస్లో గతంలో మన ప్రధానమంత్రులు వెళ్ళినప్పుడు పరిస్థితి ఏ విధంగా ఉంది, ఈవేళ మన ప్రధానమంత్రి ఏ విధంగా మాట్లాడుతున్నారు. ఈవేళ అనేక మంది ముఖ్యమంత్రులు వెళ్ళి దావోస్లోనే డైరెక్ట్గా సంస్కరణలు ఉన్న మూలంగా అనేక రకాలైనటువంటి పరిశ్రమలు చంద్రబాబు నాయుడు గారు ఖాళీ లేకుండా ఉన్నారు. కారణం సంస్కరణ. పద్నాలుగు వందల సంస్కరణలు చేశారు, సింగిల్ విండో శాంక్షన్స్ చేశారు. ఇవన్నీ కనపడడం లేదు. జోకులు వేయడమే సరిపోతుంది. మనకు వాణి ఉంది, బాణి ఉంది, టోన్ ఉంది కాబట్టి ఏదైనా మాట్లాడితే రాసే విధానాలు ఉన్నాయనేటువంటి ఆలోచనతో ముందుకు పెడుతున్నారు తప్ప వాస్తవమైనటువంటి విషయాలను అవగాహన చేసుకోమని నేను కోరుతున్నాను. మనసుతో అధ్యయనం చేయాలి, కళ్ళతో సమాజాన్ని చూడాలి, ఏం జరుగుతుంది ఈవేళ అనేటువంటి విషయాన్ని వారు గమనించాలి. ఈ జిల్లాలో ఆయన రెండుసార్లు ఎంపీగా ఉన్నారు, అలానే హర్ష్ కుమార్ గారు ఎంపీగా ఉన్నారు, అక్కడ మంత్రి ఎంపీగా ఉన్నారు. ఏం జరుగుతుంది ఈ జిల్లాలో? పదివేల కోట్లు ప్రాజెక్ట్స్ వచ్చినాయి ఈ జిల్లాలో. బాలయ్య ఉండగా, వాజ్పేయి గారు ఉండగా డబల్ రోడ్డుని శాంక్షన్ చేశాడు కత్తిపూడి నుంచి ఒంగోలు దాకా. అది ఈవేళ డబల్ రోడ్డు అవుతుంది. దానికి ఎనిమిది వేల కోట్లతో ఈవేళ డబల్ రోడ్డు వేస్తున్నారు దాన్ని. అలానే కాకినాడ స్మార్ట్ సిటీ అయింది. అన్ని మున్సిపాలిటీస్ మీరు అధ్యయనం చేస్తే స్మార్ట్ సిటీ కాదు, ఫోర్టీన్ ఫైనాన్స్ నిధులు నలభై రెండు వేల కోట్లు పెంచడం మూలంగా మున్సిపాలిటీలో రోడ్డు వ్యవస్థ ముందుకు పెడుతుంది. రోడ్డు వ్యవస్థే కాదు, గార్డెన్స్, అవుట్లెట్స్, కాలువలు కట్టమని అమృత ద్వారా దానికి ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఎల్ఈడి బల్బులు అన్ని చోట్ల వేసేటువంటి ప్రక్రియ వచ్చింది. Twenty four into seven current వచ్చింది. ఐదు వేల కోట్లు ఈ రాష్ట్రానికి ఇవ్వడం జరిగింది. పేదవాళ్ళందరూ కూడా ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇవ్వడం, రాజశేఖర రెడ్డి ఉండగా ఇరవై నాలుగు గంటల కరెంట్ వచ్చిందా? పది సంవత్సరాలు ఈయన ఎంపీగా ఉన్నాడు, ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉందా? ఆయన ఆలోచన చేశారా? అధ్యయనం చేశారా? ఈవేళ కరెంట్లో ఎల్ఈడి బల్బులు ఇవ్వడం కాదు, twenty four into seven current ఇవ్వడమే కాదు, మిగులు కరెంట్ ఇవ్వడం మూలంగా ఎక్కడా లో వోల్టేజ్ కూడా లేదు. లో వోల్టేజ్ లేకపోవడానికి కారణం ఏంటి? మీకు రాజమండ్రిలోనే రెండు చోట్ల హైబ్రిడ్ జాంపేటలో ఒకటి కట్టారు, హైబ్రిడ్ ట్రాన్స్ఫార్మ్ చేశారు, సబ్స్టేషన్ కట్టారు. చిన్న స్థలంలో సబ్స్టేషన్ కట్టడం, దానికి కూడా కేంద్రం నిధులు ఇచ్చింది. సబ్స్టేషన్ కూడా కేంద్రం నిధులు ఇస్తుంది. లో వోల్టేజ్ లేకుండా ఎక్కడికక్కడ ట్రాన్స్ఫార్మర్స్ కట్టడానికి కూడా కేంద్రం నిధులు ఇస్తుంది. ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఇస్తూ, ఎల్ఈడి బల్బులు ఇస్తూ, అనేక రకాల కరెంటుని దేశంలో ఉత్పత్తి చేస్తూ, సోలార్ పవర్, విండ్ పవర్, కోల్తో పవర్, ఏది అవకాశం ఉంటే అది లక్ష మెగావాట్ల యొక్క సోలార్ పవర్ తయారు చేయాలి. నలభై వేల మెగావాట్ల హౌస్ రూపు మెగావాట్ల పవర్ జనరేషన్ చేయాలి. ప్రతి సామాన్యుడు కూడా ముప్పై వేలతో సోలార్ పవర్ జనరేషన్ వల్ల బ్యాంకులో లోన్ ఇప్పించాలి. ఇది విజన్, ఇది డెవలప్మెంట్. కరెంట్ ఆగిపోతే మాట్లాడలేనటువంటి వీళ్ళు ఈవేళ పద్యాలు పాడేస్తున్నారు. గజ్జి కవులు, కరెంట్ ఇవ్వలేనటువంటి వీళ్ళు పద్యాలు ఎలా పాడతారండి? గద్యం ఎలా చెప్తారండి? నటన ఎలా చేస్తారండి? ఏం చేశారు మీరు పది సంవత్సరాల ప్రజలకు చెప్పండి. మీరు మేము చేసినవి చెప్తాం, మీరు చెప్పండి. అట్లా congress congress పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, bjp, tdp, ycp ముగ్గురు మోసగాళ్లే అని ఆయన ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. అన్నింటిలో కూడా హెడ్లైన్స్ వస్తుంది. రెగ్యులర్గా ఆయన మాట్లాడుతూ పోతూ ఉన్నాడు. ఈయనకి కూడా ఖాళీగానే ఉన్నాడు చక్రవర్తి. వీరు ఈ రాష్ట్రాన్ని విభజించారు అడ్డగోలుగా. ఈ రాష్ట్ర విభజన సమయంలో పోలవరాన్ని ముంపు మండలాన్ని తెలంగాణకిచ్చి, ముంపు మండలాన్ని తెలంగాణకిచ్చి, భద్రాచలాన్ని తెలంగాణకిచ్చి పార్లమెంట్లో బిల్లు పెట్టారు. చర్చ లేదు, ఐదు నిమిషాల్లో పాస్ చేశారు. ఎవరు మాట్లాడకుండా లైట్లు ఆపేశారు, కరెంట్లు ఆపేశారు. దీనికి అరుణ్ కుమార్ సాక్ష్యం. అరుణ్ కుమార్ బయటకు వచ్చి మాట్లాడా? ఈ రాష్ట్రం విడిపోతుంటే వీళ్ళ congress వాళ్ళు మాట్లాడారా? ఐదు నిమిషాల్లో బిల్లు పాస్ చేస్తే అందులో ఉన్నాడు ఆయన. ఎలా పాస్ చేయనిచ్చారు? పోలవరం గురించి రెగ్యులర్గా ఆయన సభలు పెడుతున్నాడు, పోలవరం గురించి రెగ్యులర్గా మాట్లాడుతున్నాడు. ముంపు మండలాలు పెట్టించగలిగాడా? అరుణ్ కుమార్ నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఎందుకు ముంపు మండలాలు పెట్టించలేకపోయాడు? ఎందుకు భద్రాచలం రాముణ్ణి తెలంగాణకు తాకట్టు పెట్టారు మీరందరూ కలిసి? ఎందుకు భద్రాచలం రాముణ్ణి తెలంగాణకు తాకట్టు పెట్టారు? అద్భుతమైనటువంటి వైబ్రేషన్స్ ఉన్నటువంటి శ్రీరామచంద్రుడిని తీసుకెళ్లి తెలంగాణలో పెడతారా? దేనికి పెట్టారు? ఎందుకు పెట్టారు? ఈ ముప్పు మండలాలను ఈ రాష్ట్రంలో ఇంక్లూడ్ చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకి. రాజ్యసభలో వెంకయ్యనాయుడు గారు మాట్లాడితే ఈ congress పార్టీకి సంబంధించిన వాడు ఎవరైనా మాట్లాడారా? చిరంజీవి మాట్లాడారా? congress పార్టీ పెద్దలు ఎవరైతే ఈవేళ congress పార్టీలో రాజశేఖర రెడ్డి గారు వెనకాల కూర్చుని అనేకమైన పథక రచనలు చేసి అవినీతి కంటా ఆయనే పెట్టి ఈవేళ అన్ని చోట్ల కోర్టులో కేసులు వేసేస్తూ ఉంటాడు కేవీపీ రామచంద్రరావు. ఈడ బాస్, మనం మాట్లాడేయని బాస్ ఆయన, దేవుడు ఆయన. ఆయన అవినీతి కార్యక్రమాలన్నీ చేసి రాజశేఖర రెడ్డి వెనకాల ఉండి ఆయన ఈవేళ రోజు కేసులు వేస్తాడు. ఆవేళ ఎందుకు మాట్లాడలేదు? కేవీపీ రామచంద్రరావు రాజ్యసభలో మాట్లాడేవా? నువ్వు రాజ్యసభలో ఏమన్నా పోలవరం గురించి మాట్లాడేవా? పోలవరం ముప్పు మండలాలు పెట్టించింది మేము, ఆర్డినెన్స్ జారీ చేయించింది నేను, ముఖ్యమంత్రి దగ్గరికి వెళ్ళి మాట్లాడి ఆర్డినెన్స్ జారీ చేయించింది మేము. ఈవేళ ఇన్ని కార్యక్రమాలు మేము చేసి పోలవరానికి ఏ అడ్డంకులు లేకుండా చేస్తే రెండు వేల ఐదులో రాజశేఖర రెడ్డి ప్రారంభించారు. రెండు వేల పద్నాలుగు దాకా congress పార్టీ అధికారంలో ఉంది. ఏం చేశారంటే congress పార్టీ వాళ్ళు రెండు కాలువలు తవ్వారు, రెండు కాలువలు తవ్వారు, అవి కూడా సిక్స్టీ ఫార్టీ పర్సెంటే తవ్వారు. ఇప్పుడు ఇక్కడ పాదయాత్ర చేస్తారేంటండి ఇక్కడికి వచ్చి రాజమండ్రి వచ్చి నువ్వు పోలవరం స్టార్ట్ చేసావా? నువ్వు ముప్పు మండలాల గురించి మాట్లాడలేదా? భద్రాచలం రాముడి గురించి మాట్లాడలేదా? నువ్వు ఐదు నుంచి పద్నాలుగు అంటే ఎన్ని సంవత్సరాలు? తొమ్మిది సంవత్సరాలు మీరు చేసిన పనేంటి congress లో? ఇవాళ భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి పని ఏంటి? పోలవరం కట్టండి, పోలవరం కట్టండి, పోలవరం కట్టండి, పాదయాత్ర చేయడానికి మీకు హక్కు ఏంటంటున్నాను అసలు? మీకు నైతిక హక్కు ఏంటంటున్నా? పోలవరం నైన్టీన్లో కంప్లీట్ చేసే బాధ్యత మాది. పోలవరం అథారిటీ అన్ని కూడా గమనించి క్షుణ్ణంగా అధ్యయనం చేస్తూ కేంద్రం అన్ని విధాలుగా సహాయ సహకారాలు చేయాలనేటువంటి బాధ్యతని షోల్డర్ చేస్తున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. మా ముఖ్యమంత్రి సోమవారం పోలవరం, సోమవారం పోలవరం అక్కడే ఉంటాడు ఆయన. ఇలా ఉన్న సందర్భంలో ఇది పంతొమ్మిదిలో వెళుతుందనేటువంటి ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ క్రియేట్ చేస్తూ ఇప్పుడు నాలుగు వేల కోట్లు ఇచ్చారు. ప్రాజెక్ట్ కాస్ట్ వచ్చి నాలుగు వేల మూడు వందల కోట్లు, ఆల్రెడీ నాలుగు వేల కోట్లు ఇచ్చారు. ఆ ప్రాజెక్ట్ ముందుకు వెళితే దానికి అన్ని విధాలుగా నిధులు ఇవ్వడానికి ఎంత శ్రద్ధాశక్తులతో సిమెంట్ ఇమ్మని, ఐరన్ ఇమ్మని ఒక యోగ్యత ఉన్నటువంటి మంత్రి వేళ దానికి ఇన్ఛార్జ్గా వచ్చి నితిన్ గడ్కరీ మూడు లక్షల యాభై వేల కోట్లతో నేను రోడ్లు వేస్తున్నాను భారతదేశంలో, ఈ పదహారు వేల కోట్ల ప్రాజెక్ట్ నాకు పెద్ద కష్టమైంది కాదనేటువంటి చాలా స్పష్టమైనటువంటి వైఖరితో ప్రాక్టికల్గా అధ్యయనం చేసేటువంటి ఒక కేంద్ర మంత్రి ఆయన ఈ దేశానికి మంత్రి అయ్యే నాటికి నాలుగు రోడ్లు రోజుకి నాలుగు కిలోమీటర్లు, ఈవేళ ఇరవై ఎనిమిది కిలోమీటర్లు, ఈ అంత అంతానికి నాలుగు వేల నలభై వేల నలభై కిలోమీటర్లు పర్ డే వర్క్ చేయాలి. ఒక తపన ఉన్నటువంటి వ్యక్తి, అధ్యయనం చేసే వ్యక్తి, ఆలోచన ఉన్నటువంటి వ్యక్తి పోలవరం ఆయన దృష్టిలో కూడా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి. పోలవరం మీద పాదయాత్ర పంతొమ్మిదికే కంప్లీట్ చేయాలనే పాదయాత్ర. నువ్వు ఏం చేసావయ్యా? రాజశేఖర్ ఉన్నప్పుడు నువ్వు రాష్ట్రంలో మంత్రిగా ఉన్నావు, అరుణ్ కుమార్ ఎంపీగా ఉన్నాడు పదిహేళ్ళు, కాలువలు తప్ప ఏదో కాలువల్లో ఏం చేశారో మనందరికి కూడా తెలుసు. ఏం చేశాడు అరుణ్ కుమార్?
వేళ అడగమనండి, సరైనటువంటి విషయాలు ప్రస్తావించమనండి, మనకేమి మనకేమి అభ్యంతరం లేదు. కానీ ప్రధానమంత్రిని నటింపజేస్తూ ఒక నిమ్న వర్గాలకు చెందినటువంటి ప్రధానమంత్రిని ఇన్సల్ట్ చేయాలనేటువంటి భావంతో అగ్రవర్ణాలకు చెందినటువంటి మీరు ఒక నిమ్న వర్గానికి చెందినటువంటి వ్యక్తిని ఎందుకు చేస్తున్నారు? ఏ దృష్ట్యా చేస్తున్నారు? అవినీతి పరుడు కాదనా? అభివృద్ధి చేయడం లేదనా? సంస్కరణలు తీసుకురావడం లేదనా? ఈ మూడింటిలో మీకు అర్హత లేదు. ఈ మూడు అంశాల మీద మీకు అధ్యయనం లేదు. అద్భుతంగా మాట్లాడతారు, రోజు కూడా విరగ్గొట్టేస్తారు. కానీ ఏం చేశారు మీరున్నటువంటి? ఇలాంటి అంశాలని వెంటనే తగ్గించుకోవాలి. అభివృద్ధిని స్టడీ చేయమనంటే పెద్దల్ని, ఆయన నా గురువు. నేను కూడా చాలా విషయాలు చెప్తాను చెప్పదలుచుకుంటే. ఈ ఆంధ్ర రాష్ట్రంలో నా చిన్నప్పుడు నాకు పదహారు సంవత్సరాల వయసులో, నాకు పదిహేను సంవత్సరాల వయసులో ఆంధ్ర ఉద్యమం జరిగింది. ఈ ఆంధ్ర ఉద్యమంలో రోజు కూడా మీరెవరో పుట్టలేదు, నేను పుట్టాను పదిహేను సంవత్సరాలు నాకు. అరుణ్ కుమార్ గారు అరుణ్ కుమార్ గారు లీడర్, ఆయన కాలేజీ చైర్మన్, ఆంధ్ర ఉద్యమ నాయకుడు, అద్భుతమైన మేధావి, అద్భుతంగా మాట్లాడతాడు. ఆయన మాట్లాడిన సందర్భంలో ఆయన ఆయన ప్రసంగం విని నేను లారీలు ఎక్కి అక్కడికి ఇక్కడ పోతా ఉండేవారు పిల్లలు. నేను వెళ్ళేవాడు కాదు. నేను రోజు సుబ్రహ్మణ్య మైదానంలో కూర్చున్న మూలంగానే ఈవేళ ఈ రాజకీయాల్లోకి వచ్చాను. Because of Arun Kumar is my guru, political guru. ఆయన ఉపన్యాసం నేను విని, ఏం ఉపన్యాసం, రోజు ఇందిరాగాంధీని తిట్టడమే. భారతదేశంలో ఇందిరాగాంధీని తిట్టినట్లుగా అరుణ్ కుమార్ తిట్టినట్లుగా ఎవ్వరూ తిట్టలేదండి. ఏం తిట్టాడయ్యా అన్నట్టు ఒక ప్రశ్న ఒకటి చెప్తాను మీ అందరితో. ఇందిరాగాంధీ పంచసూత్రాలు పెట్టింది, పంచనిష్టలని ఆంధ్రప్రదేశ్ విడిపోకుండా ఏదో మనకు జోన్స్ ఇవన్నీ ఏర్పాటు చేస్తూ ఆవిడ కలిసే ఉండండి మీరు అందరూ కూడా అని పెట్టింది. చాలా అగ్రెసివ్గా ఉద్యమం జరిగింది. తెలంగాణ ఉద్యమం ఏం జరిగింది మొన్న? ఆ ఉద్యమం అద్భుతమైనటువంటి ఉద్యమం. మన బత్తిన సుబ్బారావు గారు రిజైన్ చేశారు, బివి సుబ్బారెడ్డి రిజైన్ చేశారు, బసివిరెడ్డి రిజైన్ చేశారు, మూర్తిరాజు రిజైన్ చేశారు. అట్టుడుకుపోయింది ఆంధ్ర రాష్ట్రం అంతా కూడా. ఆవేళ మీ మీడియా లేదు, స్కూల్స్. నా టెన్త్ క్లాస్ డెబ్బై రెండులో పరీక్ష రాయాలి, నేను డెబ్బై మూడులో రాశాను పరీక్ష. అంటే ఒక సంవత్సరం ఎడ్యుకేషన్ పోయింది. మన టీఆర్ఎస్లో చేసిన మూవ్మెంట్లో ఎవరు కూడా ఎడ్యుకేషన్ పోలే. అంటే ఎంత పెద్ద ఉద్యమం జరిగింది. ఆ సందర్భంగా ఆయన ఆ ఉద్యమంలో ఇన్వాల్వ్ అయిపోయాడు. అరుణ్ కుమార్ పూర్తిగా ఇన్వాల్వ్ అయిపోయి పంచనిష్టలు పెడితే మంగళసూత్రం లేని ఎధవముండ పంచసూత్రాలు పడద్దా అని ఆయన అంత గట్టిగా తిడితే, నేను భారతీయ జనసంఘంలో ఉండి భారతీయ జనతా పార్టీలో ఉంటే ఆయన congress పార్టీలో ఉండి ఇందిరాగాంధీకి ట్రాన్స్లేట్ చేస్తాడు, వాళ్ళ అబ్బాయికి ట్రాన్స్లేట్ చేశాడు, వాళ్ళ ఆవిడికి ట్రాన్స్లేట్ చేశాడు, వాళ్ళ మనవడికి ట్రాన్స్లేట్ చేశాడు. ఇప్పుడు ఏదో మాట్లాడారు. నేను ఇంకా కూడా చాలా విషయాలు చెప్పగలను ఇలాంటివి, కానీ నాకు సభ్యత ఉంది, నాకు సంస్కారం ఉంది. కాబట్టి నేను కొన్ని విషయాలకే లిమిట్ అవుతున్నాను. దయచేసి ఆలోచించి మాట్లాడవలసిందిగా నేను కోరుతున్నాను. తర్వాత మేము మోసగాళ్ళం కాదు, మేము ఒక